ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఒకే కిరాణం అంగడి టార్గెట్, నాలుగు సార్లు దొంగతనం. ఇది ఎవరి పని? తెలిసిన వాళ్ళే కావాలని కక్షగా చేస్తున్నారా? అదెక్కడో తెలుసుకుందాం రండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శివన్ నగర్ కాలనీ ఎంట్రన్స్ బోర్డు పక్కనే ఉన్న చుట్టూ బండలు, పైకప్పు రేకుల షెడ్డు కిరాణం అంగడిలో గుర్తు తెలియని దుండగులు నిన్న రాత్రి ఆ షాప్ బ్యాక్ సైడ్ నాప బండను పగలగొట్టి బండల వెనుక అడ్డంగా ఉన్న ఫర్నిచర్ను తోసుకొని దొంగతనానికి పాల్పడ్డారు. బాధితులు మాట్లాడుతూ ఈ కిరాణా షాప్లో 8,000 రూపాయలు విలువ చేసే సిగరెట్ బీడీ ప్యాకెట్ డబ్బాలు ఎత్తుకెళ్లారని, అలాగే 10 కేజీల కందిపప్పు, 3,000 రూపాయల నగదు దొంగలు కాజేశారని తెలియజేశారు. ఏఎన్టీవీతో బీటెక్ విద్యార్థి విష్ణు మాట్లాడుతూ, నేను విజయవాడలో అమరావతి VITPలో చదువుతున్నానని, మా నాన్న ఆటో డ్రైవర్ అని, ఈ చిన్న కిరాణం అంగడి మా అమ్మ చూసుకుంటూ నన్ను చదివించుకుంటుందని, ఈ మధ్యలో మా నాన్నకు ఆరోగ్యం బాగాలేక కర్నూలు విశ్వభారతి మెడికల్ హాస్పిటల్ అడ్మిట్ చేశామని, మా నాన్నకు మైండ్లో బ్లడ్ క్లాట్ అయి పక్షవాతం లక్షణాలు వచ్చాయని, ఈ సమయంలో ఇలా జరగడం చాలా బాధాకరమని, నేను సెలవులకని వచ్చి హాస్పిటల్లో మా నాన్నను చూసుకుంటూ ఈ కిరాణం అంగడిని చూసుకుంటున్నానని, మేము చాలా పేదవాళ్ళమని, మా పరిస్థితి అంతంత మాత్రానే ఉన్నదని, ఎలాగైనా పోలీసులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాడు ఆ యువకుడు. ఇప్పటికే మా షాపులో నాలుగు సార్లు దొంగతనం జరిగిందని, ఎవరో మా అంగడిని టార్గెట్ చేస్తూ ఈ దొంగతనాలు చేస్తున్నారని, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో రకంగా డ్యామేజ్ చేస్తూ దొంగతనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు ఆ స్టూడెంట్. ఈరోజు ఉదయం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశామని, పోలీసులు వచ్చి కిరాణం అంగడిని పరిశీలించారని తెలియజేశారు బాధితులు. చిన్న రిక్వెస్ట్, ఇలాంటివే కాదు ఎన్నో రకాల దొంగతనాలు చూస్తూనే ఉన్నాం. వీలైతే ఇప్పటికైనా ఇలాంటి దొంగతనాలను అరికట్టాలంటే సీసీ కెమెరాలు అమర్చుకోవాలని మరొక్కసారి ANTV తరపున పబ్లిక్కు తెలియజేస్తూ జై హింద్.
శివన్ననగర్ బోర్డు దగ్గర మా షాపు. రేకులు మరియు బండలతో నిర్మించినది. వెనకాల నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వెనకాల బండని విరక్కొట్టి మా షాపులో 8,000 ఖరీదు చేసే సిగరెట్ ప్యాకెట్లు, బీడీలు, అలాగే 3,000 క్యాష్, 10 కేజీల పప్పు తీసుకోవడం, అది దొంగలించడం జరిగింది. నేను, మా నాన్న ఒక ఆటో డ్రైవర్, మా అమ్మ మా షాప్ని చూసుకుంటుంది. ఇప్పుడు మా నాన్నకు సీరియస్గా ఉండడం కాబట్టి కర్నూలులో విశ్వభారతి హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది. మా అమ్మ మా నాన్నకు తోడుగా ఉన్నారు. నేను నా బీటెక్ ఫస్ట్ ఇయర్ అయిపోయి సెలవులు కానీ ఇక్కడ ఇంటికి వచ్చాను. మా నాన్నకు బాగోకపోవడం వల్ల నేను షాప్ చూసుకుంటున్నాను ఇక్కడ.
ఎక్కడ చదువుతున్నావు?
నేను విజయవాడ అమరావతి VITPలో చదువుతున్నాను.
ఏం చదువుతున్నావు?
BTech first year.
మరి ఎట్లా ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా బాబు?
అవును, ఈరోజు పొద్దునే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం.
ఏమన్నారు?
అక్కడ నుండి కానిస్టేబుల్ గారు వచ్చి ఇక్కడ మొత్తం చెక్ చేసి వెళ్ళారు. మేము పోలీస్ దగ్గర నుండి ఎంత వీలైతే మాకు న్యాయం ఇది మాకు త్వరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
దొంగతనం కావడం ఇది ఫస్ట్ టైం?
లేదు, ఇది నాలుగోసారి. దొంగతనం జరగడం ఇది నాలుగోసారి.
మరి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు ఎన్నిసార్లు దొంగతనం?
మేము జాగ్రత్తలు తీసుకున్నాం, కానీ మా నాన్న అది టెన్షన్, ఇది బండలు వెనక కూడా కొన్ని కబోర్డ్లు పెట్టాము, అది తోసుకో రాకుండా అలా. కానీ అది వాళ్ళు ఏదో ఒక మార్గం వెతుక్కొని వచ్చేసారు, దాన్ని తోసి వచ్చేసారు లోపలికి అలా.
రైట్.
ఈ పిల్లడు మా అల్లుడు. వీళ్ళ అమ్మకు వీళ్ళ నాయనకు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నారు. వీనికి ఈ అబ్బాయికి నేను తోడుగా వచ్చినాను.
ఏమైంది మీ నాన్నకు? హాస్పిటల్లో అంటున్నారు, సీరియస్ అంటున్నారు.
మా నాన్నకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, అందుకే హాస్పిటల్లో చేర్పించాం. మా నాన్నకు కొంచెం ఒక చెయ్యి కూడా కాస్త పడిపోయినట్టుగా ఉంది.
ఏమైంది? ఎవరు?
మా అత్త.
మీకు హెల్ప్ గా వచ్చారా అంగడి చూసుకో?
అవును.
మా నాన్న హాస్పిటల్?
అవును, మా నాన్న హాస్పిటల్లో.
మీ పేరు?
నా పేరు ఎం విష్ణువర్ధన్.